హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను ఈజీగా ఇంట్లోనే తక్కువ ఆయిల్ తోటి తందూరి ఎలా చేయొచ్చు అనే దాన్ని చూపించబోతున్నాను. చాలా ఈజీ మెథడ్ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. నేను ఇది ఎయిర్ ఫ్రైయర్లో చూపిస్తున్నాను. మీరు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదంటే తవా పైన కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 లెగ్ పీసెస్ అంటే థై పీసెస్ తీసుకున్నాను. వాటిని మంచిగా కాట్లు పెట్టి తీసుకున్నా అండి. ఇందులో ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ నేను ఇందులో లెమన్ సాల్ట్ వేసి ఒక 15 మినిట్స్ సపరేట్గా అలాగే వదిలేస్తాను. ఇలా వదిలేయడం వల్ల ఏంటంటే మనకి ఉప్పు ఆ పులుపు అనేది ముక్కకి బాగా పట్టుకుంటుంది. మనం ఈ తందూరి ఎక్కువ నేను మ్యారినేట్ చేసేంత టైం లేదు కాబట్టి ఎక్కువసేపు మ్యారినేట్ చేయలేదు. మీరు వీలుంటే ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకోండి. సో ఇలా ముందుగానే ఉప్పు నిమ్మపండులో ఒక 15 మినిట్స్ మ్యారినేట్ చేయడం వల్ల మనకి ముక్క తినేటప్పుడు చప్పదనం అనిపించదు. సో ఇలా మనము ఉప్పు నిమ్మపండు వేసి హాఫ్ నిమ్మపండు వేసి కలిపేస్తున్నాను. నేను ఇక్కడ ఇవాళ ఎవరెస్ట్ వాళ్ళది తందూరి చికెన్ మసాలా తీసుకుంటున్నాను. సో ఇది మనకి ఆల్ సూపర్ మార్కెట్స్లో అవైలబుల్లో ఉంటుందండి. రేట్ కూడా తక్కువే. లేదంటే మీరు డైరెక్ట్గా ఇంట్లో మసాలాస్ ప్రిపేర్ చేసుకొని కూడా చేయొచ్చు. నేను ఈరోజు ఇన్స్టెంట్గా త్వరగా అయిపోవడం కోసం అనేసి నేను ఇది యూజ్ చేస్తున్నాను. వీలైనంత వరకు ఇంట్లో ఉండే మసాలాలతో చేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఒక 15 మినిట్స్ మనకి చికెన్ కొద్దిగా ఊరిన తర్వాత నేను హాఫ్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి మంచిగా మనం ఏదైతే స్ప్లిట్ చేసి పెట్టుకున్నాం కదా అక్కడక్కడ సందులల్లోకి మొత్తం మనకి జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం వెళ్ళేలాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఒక 2 to 3 spoons వరకు ఈ తందూరి మసాలా వేసి మంచిగా రబ్ చేస్తూ లోపల వరకు ముక్క లోపల వరకు మసాలా వెళ్ళేలాగా ఇలా రబ్ చేస్తూ మంచిగా అయితే కలిపేస్తున్నాను. ఇది కలిపేసి ఒక 15 మినిట్స్ మళ్ళీ పక్కన పెట్టేయాలండి. Mostly half an hour to 1 hour వరకు మ్యారినేట్ చేస్తే మనకి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అట్ the same time మనకి బాగా కుక్ అవుతుంది కూడా ఈ మసాలాలన్నీ పట్టుకొని. సో నాకు టైం లేదని నేను 15 మినిట్స్ పెట్టుకున్నాను. మీకు టైం ఉంటే 1 అవర్ పెట్టుకుంటే మంచిది. సో నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు గట్టి పెరుగు అంటే థిక్ కర్డ్ తీసుకున్నాను. నీళ్ళగా ఉండేది వేయద్దండి, మనకి తందూరికి పనికిరాదు. సో గట్టిగా ఉండే పెరుగుని ఒక 2 స్పూన్స్ వరకు తీసుకొని వాటిని కూడా ఈ చికెన్లో మంచిగా రబ్ చేసేసాను. నేనైతే ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాను చెప్పాను కదా, ఇక్కడ ఆటో మనకి టెంపరేచర్ సెట్టింగ్స్ కానీ టైం సెట్టింగ్స్ ఇచ్చేసి ఉంటారు. 180 డిగ్రీస్ దగ్గర 15 to 27 minutes వరకు అని చూపిస్తుంది కదా చికెన్ని. సో నేను ఇక్కడ ప్రీ హీట్ చేస్తున్నాను. 180 డిగ్రీస్ వరకు పెట్టేసి ఫస్ట్ అయితే ఒక 5 మినిట్స్ వరకు నేను ప్రీ హీట్ చేసేస్తాను. మనం టైమర్ అనేది ఎంత కావాలంటే అంత సెట్ చేసేసుకోవచ్చు. బట్ నేను మీకు ఇది చూపించడం కోసం అనేసి నేను చూపిస్తున్నాను. నేనైతే ప్రీ హీట్ చేసుకోవడానికి 180 డిగ్రీస్ దగ్గర పెట్టి జస్ట్ 5 మినిట్స్ ప్రీ హీట్ చేశాను. ఇక్కడ హీటింగ్ అనే ఆప్షన్ అనేది పవర్ హీటింగ్ అని ఉంది కదా, అది హీట్ అవ్వగానే మనకి అక్కడ లోపల మొత్తం ట్రే మొత్తం ప్రీ హీట్ అయిపోతూ ఉంటుంది. ఈలోగా నేను ఈ తందూరి పీసెస్ పైన ఒక సిలికాన్ బ్రష్ తీసుకొని ఆయిల్ని అయితే లైట్గా ఇలా అప్లై చేసేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ పట్టదండి దీనికి. మెయిన్లీ ఎయిర్ ఫ్రైయర్ యూజ్ చేసేదే ఆయిల్లెస్ ఫుడ్ తినడం కోసం అనేసి. మనకి కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ మనకి చికెన్లో మంచి ప్రోటీన్ ఉంటుంది అంటారు. బట్ మనం అవి ఎక్కువ డీప్ ఫ్రైస్ మసాలాలు ఎక్కువ వేసుకొని అలా తినడం కన్నా జస్ట్ ఇలా లైట్గా ఫ్రై చేసుకొని తింటే మనకి అందులో ఉండే ప్రోటీన్ లెవెల్స్ కానీ వాటి వల్ల వచ్చే మంచే బాగుంటుంది. So deep fries mostly avoid చేసేయండి. నేనైతే ఇక్కడ ప్రీ హీట్ చేశాను. నాకు ఇది హీట్ అయిపోయింది బాస్కెట్. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇందులో ఒక బటర్ పేపర్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు చూపించాను కదండి ఫ్రెంచ్ ఫ్రైస్ చేసేటప్పుడు ఒక పేపర్ నేను ఈ ఎయిర్ ఫ్రైయర్ కోసం అనేసి కొన్నాను. సో ఈ పేపర్ అనేది వేస్తున్నాను. ఇది పేపర్ అనేది ఎందుకు వేస్తానంటే ఇది నాన్ స్టిక్కే అండి, స్టిక్ ఏం అవ్వదు. బట్ మనము మాటి మాటికి ఈ ట్రేని వాష్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది జస్ట్ తుడిచేసుకోవచ్చు, పేపర్ తీసేసి పడేసి మనం అయిపోతానే మనం జస్ట్ అలా క్లాత్తో తుడిచేసుకొని పెట్టేసుకోవచ్చు. ఈ పేపర్స్ యూజ్ చేయడం వల్ల పదే పదే బాస్కెట్ వాష్ చేయకూడదని దాని మీదే ఇచ్చారండి మనకి. మీరు ఇక్కడ చూసారంటే నేను ఫస్ట్ ఒక సైడ్ పెట్టేసి 10 మినిట్స్ టైం పెట్టేశాను. ఇక్కడ పెట్టిన వెంటనే హీటింగ్ అని వచ్చేసింది చూసారా. ఈ హీట్ అవుతున్నప్పుడు మనకు అక్కడ లోపల ఎయిర్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు ఇది ఫుల్లీ ఆటోమేటిక్ వల్ల ఏంటంటే మనం మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవడానికి బాస్కెట్ ఓపెన్ చేసినప్పటికీ కూడా మనకి ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుందండి, ఆన్లో అయితే ఉండదు. మనం పొరపాటున చూసుకోకుండా స్విచ్ ఆఫ్ చేయకోకుండా తీసినప్పటికీ ఇది ఫుల్లీ ఆటోమేటిక్. సో ఇది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది, ఎటువంటి హ్యాండ్లింగ్ ప్రాబ్లం ఏముండదు. నాకు ఇక్కడ ఒక సైడ్ అయితే కుక్ అయింది బాగానే. నేను ఇంకొక సైడ్ కూడా ఫ్లిప్ చేసేసుకొని ఇంకొక సైడ్ కొద్దిగా లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని పెట్టేస్తాను. మళ్ళీ ఒక 10 మినిట్స్ పెడతాను. అంటే ఫస్ట్ ఒక 10 మినిట్స్ పెట్టాను, మళ్ళీ ఇప్పుడు ఒక 10 మినిట్స్, టోటల్ 20 మినిట్స్లో మనకి చికెన్ అనేది కుక్ అవుతుంది. ఇంకా అవసరం అనిపిస్తే ఒక 5 మినిట్స్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే ఇంకో సైడ్ ఫ్లిప్ చేసేసి మంచిగా కుక్ చేసుకుంటాను చికెన్ని. రెండు సైడ్ ఫ్లిప్ చేసేసాను రెండింటిని. సో ఇటు సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ అనేది పెట్టేస్తాను.
మనము చూస్తేనే అర్థమైపోతుందండి మనకి కుక్ అయింది లేనిది అనేది. మనము పీస్ అనేది మంచిగా కుక్ అయిపోతుంది 20 మినిట్స్లో ఆల్మోస్ట్. మీకు ఒకవేళ అవసరం అనిపిస్తే ఇంకొక 5 మినిట్స్ పెట్టుకోండి, నో ప్రాబ్లం. నాకైతే మీరు ఇక్కడ చూసారా, ఆ బోన్ నుంచి ఆ మజిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇక్కడే తెలిసిపోతుంది బాగా కుక్ అయింది అనేది. సో ఇది చాలా టెండరీగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.